శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి 15th జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఇది నిర్మితం చేయడం జరిగింది. చూడండి, ఒక మాట చెప్తే తెలుసుకోండి. 15th జనవరి తర్వాత గ్రహాలు చాలా మారబోతున్నాయి. కుజుడు, శుక్రుడు, బుధుడు, సూర్యుడు, ఈ 4 గ్రహాలు మారబోతున్నాయి. ప్రస్తుత ఈ సమయకాలం కనుక మీరు చూసుకున్నట్లయితే ధనుసు రాశి అంటే మీ రాశి లోపల ఈ 4 గ్రహాలు ఉండడం జరిగింది. ఈ 4 గ్రహాలకి దేవగురు బృహస్పతి చూస్తున్నాడు, కేతు సంబంధం ఉన్నది, అలాగే శనిదేవుడు సంబంధం కూడా ఉన్నది. అంటే 9 గ్రహాల లోపల చంద్రుడు వీక్లీ వీక్లీ సంబంధం కలుగుతూ ఉంటుంటుంది ట్రయాంగిల్ లోపల. అలాగే రాహుని వదిలేసినట్టయితే మిగతా అన్ని గ్రహాల సంబంధం ధనుసు రాశితో అయితే ప్రెజెంట్ నడుస్తుంది. ఇక్కడ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు కనుక గమనించినట్లయితే మీ మనస్థితి లోపల, మీ బుద్ధి స్థితి లోపల, మీ వ్యక్తిగత స్థితి లోపల కనుక మీరు పరిశీలించినట్లయితే అన్ని చాలా ఆక్రోశంగా నడుస్తున్నాయి, అన్ని కాస్త ఆక్రోశంగా నడుస్తున్నాయి. కన్సెప్ట్ క్లియర్ ఉన్నట్లయితే, what I say, concept clear ఉన్నట్లయితే, మీరు చేస్తున్న ప్రతి పని లోపల బ్లూ ప్రింట్ మీ దగ్గర ఉన్నట్లయితే కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న ప్రతి పని లోపల డౌట్స్ కనుక మీకు ఉన్నట్లయితే అవి అంత తొందర మీరు ముందుకెళ్ళలేరు, అంత తొందరగా మీరు ముందుకెళ్ళలేరు. ఈ టైం లోపల చేసే ప్రతి పని లోపల మీ టైం వేస్ట్ ఎక్కువ అవుతుంది. మన మిగతా గ్రహాల సపోర్ట్ లేదా అంటే 100% మిగతా గ్రహాల సపోర్ట్ మీకు ఉంది. మీ 5th lord కుజుడు సంబంధం మీకు ఉంది, మీ 9th lord సూర్యుడు సంబంధం మీకు ఉన్నది, మీ 11th lord శుక్రుడు సంబంధం ఉన్నది, అలాగే మీ 12th lord కుజుడు సంబంధం ఉన్నది, బుధుడు సంబంధం కూడా ఉన్నది. నేను లే అనట్లేదు. శని సంబంధం కూడా ఉంది, దేవగురు బృహస్పతి సంబంధం కూడా ఉన్నది. కానీ ఈ అన్ని గ్రహాల సంబంధం ఉన్నది, కానీ రాశి మీ రాశి ధనుసు రాశి, డ్యువల్ రాశి, అగ్నితత్వ రాశి. డ్యువల్ రాశి అగ్నితత్వ రాశి ఏంటంటే చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతారు, బహిర్ముఖి, అలాగే ఉక్రోషం. అందుకే మీరు కొందరు చూసినట్లయితే ఆ వర్డ్ని ఇక్కడ ఉపయోగించాను. వాళ్ళ వ్యక్తిత్వ స్థితి ఎలా ఉంటుందంటే చెప్పుతారు ఒకటి, చేస్తారు ఒకటి, ఆలోచిస్తారు ఒకటి. అలాంటి స్థితి ఉన్న సమయకాలం లోపల ఇబ్బందులు ఎక్కువ అవుతాయి. మనం అనుకున్నంత పరిస్థితి అనుకూలంగా చెప్పలేము. ఈ సమయకాలం లోపల మిమ్మల్ని ఎవరైనా మార్గదర్శనం చేస్తున్నట్లయితే బెస్ట్, వాళ్ళ మాట విని ప్రొసీడ్ అయ్యి ముందుకెళ్ళండి. కాదు వాళ్ళందరినీ ఇగ్నోర్ చేసి నా సొంత తెలివితేటలతో నేను ముందుకు వెళ్ళాలా అనిపించినట్టయితే మీకు మంచిది, నేను కాదను, దానికి టైం పట్టుద్ది. మీరు అనుకున్న వరకు చేరుకోవాలంటే దానికి ఇంకా టైం పట్టుద్ది. సో మిమ్మల్ని ఎవరైతే గైడెన్స్ చేస్తున్నారో మాట విని ముందుకెళ్ళండి. ఫ్రెండ్షిప్ కూడా మంచి సహకారం నడుస్తుంది, మంచి మంచి ఉపయోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయకాలం లోపల కొద్ది జ్వరం వచ్చే అవకాశాలు ఉన్నాయి, బాడీ లోపల హీట్ పెరిగే అవకాశం ఉంది. హీట్ అంటే అనిపించవచ్చు, ఏమంటే చలికాలం లోపల హీట్, బాడీ లోపల హీట్ పెరుగుద్దా అంటే ఒకసారి ఎవరైతే ఈ రాశి వారి వాళ్ళకి అర్థం అవుతుంది. హీట్ అంటే not only season heat. నేను హీట్ అంటే ఒక మాట వినుకోండి, టెన్షన్ ఏదైతే ఉంటుందో అది కూడా బాడీకి హీటే చేస్తుంది. కుజుడు సూర్యుడు తలపైన ఉన్నారు, సో బాడీ లోపల హీట్ 100% పెరగడం. హెల్త్ వైజ్ కనుక చూసుకున్నట్లయితే అదంతా అనుకూలంగా కనిపించట్లేదు. షుగర్ పేషెంట్స్ కనుక మీరు ఉన్నట్లయితే కొద్దిగా డైలీ మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండండి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండండి. కుదిరినట్లయితే మీరు కొద్దిగా వాకింగ్ ఎక్కువ చేయండి, మీకు చాలా ఉపయోగం పడుద్ది. వాకింగ్ ఎందుకు చెప్పానంటే అగ్నితత్వ రాశులనే కల గ్రహాలు, దీనికి సంబంధం ఎఫెక్ట్ తప్పకుండా అవుద్ది. ప్రతిరోజు కుదిరినట్లయితే, ప్రతిరోజు మీకు కనుక కుదిరినట్లయితే మార్నింగ్ అలాగే ఈవినింగ్ స్నానం చేయడానికి ప్రయత్నించండి. నేను మళ్ళీ చెప్తున్నా, కుదిరినట్లయితే అని అంటున్నా. మార్నింగ్ అలాగే ఈవినింగ్ స్నానం చేయడానికి ప్రయత్నించండి. స్నానం ఇది ఏదైతే ఉన్నదో ఈ ప్రక్రియ, ఇందులో చాలా చాలా ఎనర్జీ ఉంది. మన శాస్త్రం లోపల ప్రతి ఉపచారానికి ఊరికే చెప్పలేదు, దాని వెనకాల ఎంతో పెద్ద సైన్స్ ఉంది, చాలా చాలా వివరాలు ఉన్నాయి. చిన్న మాట చెప్తే అర్థం చేసుకోండి. టెన్షన్ చాలా ఎక్కువగా వచ్చినట్లయితే, టెన్షన్ చాలా ఎక్కువ వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బుక్ తీసుకోండి, అందులో రాసి పెట్టుకోండి, నాకు ఎక్కువ టెన్షన్ వస్తే నేను చేయాల్సింది ఏంటని. అందులో ఫస్ట్ నంబర్ పైన రాసి పెట్టుకోండి, స్నానం చేయాలి. ముందు స్నానం చేయండి. చేస్తే ఏమవుద్ది మీకే తెలుసుద్ది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని దాని రిజల్ట్స్ మనం చెప్పలేము, అది ఒక అనుభూతి స్థితిలోనే వదిలేస్తాం మనం. దేవుడు కలిచాడు, ఎలా ఉన్నాడు నేను మీకు చెప్పలే మాటల లోపల అది ఎలా ఉంటుందో అని, అది మీరే అనుభవం పొందాలి అది. అందుకే అనుభూతి వేరు, అనుభవం వేరు. మీరు దాన్ని అనుభూతి పొందండి, అనుభవంలో తీసుకోండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో ఈ టైం లోపల ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు అంటే మిమ్మల్ని ఎవరైతే మంచి దారిలో చాలా మంచిగా పంపిస్తున్న వాళ్ళ మాట తప్పకుండా వినండి. పనులు అవుతలేవు, అవతల వ్యక్తి నన్ను సహకారం చేస్తుండు, అలాంటి వ్యక్తిని అస్సలు వదిలేకండి. వాళ్ళు మీ వెంట ఉన్నారంటే మీ అదృష్టం అది, వాళ్ళని పట్టుకొని ముందుకు వెళ్ళండి. ఈ టైం లోపల పేషెన్స్ ఇది మీకు చాలా అవసరం. ఫ్యామిలీ లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటే హెల్త్ బాగుంటుంది, కొద్దిగా షుగర్ బీపీ పేషెంట్స్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఈ టైం లోపల కొద్దిగా ఏంటంటే మీరు భవిష్యత్తు పట్ల ఒత్తిడి ఎక్కువ తీసుకోవడం వల్ల హార్ట్కి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, వస్తాయని చెప్పట్లేదు, అవకాశాలు అయితే ఉండే ఉన్నాయి. ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే 15th తర్వాత ఇవన్నీ గ్రహాలు మీ రాశి నుంచి సెకండ్ హౌస్లో అయితే వెళ్తాయి. అప్పుడు మీ కుటుంబం ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అవుతుంది, అప్పుడు మీ ఫ్యామిలీ లోపల డబ్బు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అదే రకంగా ఆ టైం లోపల మీ వాక్కు ఏదైతే ఉందో అప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఇంకా ఎక్కువ అవుతుంది. సో ఓవరాల్ ఒక మాట చెప్తా, వాక్కు పట్ల నియంత్రణ చాలా అవసరము. ఆలోచించకుండా ఎవరికి అస్సలు ఒక్క మాట కూడా చెప్పకండి, అలాగే అనకండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని 21 సార్లు చదవడం మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.
క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. 2026 పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాం. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్పబోయే విషయాల లోపల 40 to 50% జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా 50% జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తుంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ 2026లో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు 10 రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే 1200 అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది. కానీ అందరికి అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.